ఈ ఆ, రీల్ నేను ఆ, రేవంత్ రెడ్డి గారి సర్కార్ని అభినందించడానికి చేస్తున్నాను. రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఇమీడియట్గా వాళ్ళు ఇనిషియేట్ చేసిన మహాలక్ష్మి పథకం అది స్త్రీలని చాలా ఎంపవర్ చేసేదిగా నేను చూస్తున్నాను. స్త్రీలు ఎక్కువ మంది రోడ్ల మీదకి ఛార్జీల భయం లేకుండా వస్తారు, అనేక మంది బస్సుల నిండా నిండుతారు. ఆ రకంగా విమెన్ ఎంపవర్ అవుతారు, వాళ్ళకి వాళ్ళ స్ట్రెంగ్త్ అవుతారు. లేకపోతే పురుషులు నుంచి బస్సులు అక్కడ ఎదురయ్యే అనేకమైన సమస్యలు అసలు ఈ ఎంపవర్మెంట్తో తీరిపోతాయని చెప్పి నేను భావిస్తున్నా. ఆ, అలాగే ప్రగతి భవన్ ముందున్న కంచెలు ఏవైతే తీసేయడం అనేది ఉందో అది ప్రజాస్వామీకరించటంగా నేను చూస్తాను. అక్కడ గ్రీవెన్సెస్ తీసుకోవడం అనేది కూడా ప్రజలని ప్రభుత్వానికి, ప్రజాస్వామ్య ప్రభుత్వం అంటేనే అర్థం అది కదా. సో అలాంటి ఒక జెస్చర్ని అలాగే భట్టి విక్రమార్క గారికి ఆ ప్రగతి భవన్ కేటాయించడం అవన్నీ కూడా చాలా గొప్ప యాక్టివిటీస్గా, జెస్చర్స్గా నేను చూస్తున్నా. అలాగే బెల్ట్ షాపుల రద్దులు చేయటం అనేది కూడా ప్రజలకి, సామాన్యులకి, కుటుంబాలకి ఎంతో ఉపయోగపడే గొప్ప విషయంగా నేను చూస్తున్నాను. అనేక మంది చనిపోతున్నారు చీప్ లిక్కర్ అది తాగటం వల్ల. సో ఇది సామాన్యులకు చాలా మంది మేలు చేసి ఈ పథకాలను welcome చేస్తున్నాం. Revanth Reddy sir, thank you so much. మీరు మీరు చెప్పిన ఏవైతే మీరు ప్ర- ఏవైతే ప్రామిసెస్ చేస్తున్నారో ప్రజలకి వాటి కట్టుబడి ఉంటారని చెప్పి నమ్ముతున్నాను.